మీడియా యాజమాన్యాలకైనా ఆయా సంస్థల్లో పనిచేసే జర్నలిస్టులకైనా వృత్తి విలువలే వన్నె తెస్తాయని చిన్న మధ్యతరహా వార్తాపత్రికల సంఘం రాష్ట్ర అధ్యక్షులు నల్లి ధర్మారావు చెప్పారు. బుధవారం ఉదయం టెక్కలిలో జరిగిన జర్నలిస్టుల సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మీడియా స్వేచ్ఛ అంటే యాజమాన్యాల స్వేచ్ఛ కాదని, రాజ్యాంగ పరిధిలో భావ ప్రకటన స్వేచ్ఛను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాజ్యాంగానికి చట్టాలకు ఎవరూ అతీతులు కాదని చెబుతూ ప్రజాస్వామ్య పరిరక్షణలో మీడియా పాత్రను మిగిలిన వ్యవస్థలో గౌరవించాలని కోరారు. టెక్కలి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బెండి నరసింహరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అర్బన్ పోలీస్ సిఐ అంబటి విజయ్ కుమార్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ మీడియా మధ్య సమన్వయం అవసరమని అన్నారు. తమ శాఖ మాదిరిగానే మీడియా కూడా చాలా కేసుల్లో పరిశోధనతో ఎన్నో వాస్తవాలు వెలికితీసి తమకు సహకరిస్తుందని చెప్పారు. ఎంతో గౌరవం కలిగిన టెక్కలి ప్రెస్ క్లబ్ భవనం నిర్మాణానికి తమ శాఖ తరపున సహకారం అందిస్తామని అన్నారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడుతూ సామాజిక ప్రగతిలో మీడియా పాత్ర చాలా కీలకమని ప్రశంసించారు. టెక్కలి మీడియాకు మంచి గౌరవం ఉందన్నారు. జర్నలిస్టుల పట్ల కక్ష సాధింపుతో ఎవరైనా వ్యవహరిస్తే న్యాయ సహాయానికి సిద్ధంగా ఉంటామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఇటీవల ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కౌన్సిల్కు ఎన్నికైన బెండి నరసింహరావు, ఎంవి మల్లేశ్వరరావు, కొంచాడ రవికుమార్, గుడిమెట్ల శ్రీనివాస్ అతిథులుగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎన్ ఈశ్వరరావు, విశాలాంధ్ర విశాఖ బ్రాంచ్ మేనేజర్ సనపల నరసింహులు, యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ జగదీష్, సనపల రమేష్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బాలకృష్ణ, మొదలవలస వాసు, సామ్నా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కుంచె చిన్నారావు, ఎస్ నవచైతన్య తదితరులు పాల్గొన్నారు.